ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నటువంటి ఎన్డిఎఫ్లో గత ప్రభుత్వ హయాంలో ఆరోగ్యశ్రీ సక్రమంగా పనిచేయక పేదవాళ్ళు వైద్యం చేయించుకోవడానికి నరకు యాత్రం పరిస్థితులు ఉండవచ్చు ఆరోగ్యశ్రీ బిల్లు లేకపోవడం వల్ల హాస్పిటల్ యాజమాన్యాలు ఏ విధమైన ఆపరేషన్ చేయకుండా అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ కాడ అప్పుడు ఆ యొక్క చిన్న చిన్న వస్తువులు సైతం తాకట్లు పెట్టుకుని అప్పులు చేసుకుని భయంకరమైన ఒత్తిడి చెల్లించు ఆ యొక్క వైద్యం చేయించుకున్నటువంటి పరిస్థితుల్ని ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడగల పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వంలో ఆపరేషన్లు గత ప్రభుత్వంలో చేర్చుకున్న వైద్యానికి కూడా ఏదైనా వాళ్ళ విధులు తీసుకుని ఉంటే వాళ్ళు నష్టపోకూడదు పేద ప్రజలు పేద ప్రజలు మరింత పేదవాడిగా మారిపోయే పరిస్థితి ఉండకూడదు అంటే ఆ బిల్లులు మనం చెల్లించాలి అని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ యొక్క పేద బ్రదర్ ఏదైతే వైద్యం చేర్చుకున్నారో తాము తాలూకు బిల్లులు అన్నిటి కూడా మిగిలిపరీ సిస్టంలో చెప్పడం జరుగుతుంది మేము కూడా ఏదైతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్గం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పేదలకి ఈ యొక్క బిల్లులు చెల్లించే విషయంలో పెద్దపీట వేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకుని ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ స్కీమ్ ద్వారా చెల్లింపులు పెట్టారు దాన్ని బాగా ఉపయోగించుకొని రాజన్నగ నియోజకవర్గంలో ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఈ యొక్క పేదవాళ్ళు ఎవరైతే గతంలో వైద్యం చేసుకున్నారో వాళ్ళందరూ ఈ బిల్లులు కూడా నేను తీసుకుని దానికోసం ఒక ముగ్గురు సిబ్బంది ప్రత్యేకంగా నియమించి ఆ సిబ్బంది ద్వారా మీరు వచ్చినటువంటి అన్నీ కూడా సక్రమైన రీతిలో పెట్టి ఫైల్ కింద తయారు చేసి మనం ఫైల్ పెడతా ఉంటాము దానికి అక్కడ సీఎంఓలో కూడా రక్షణ స్పందిస్తూ కూడా సకాలంలో చెక్కులు ఇవ్వడం జరుగుతుంది ఇప్పటి వరకు నాలుగు సార్లు చెక్లించే వాళ్ళకి సీఎం రిలీఫం దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలు చెప్పే సీఎం రిలీఫం ద్వారా ఈ నాలుగు సార్లు కలిసి మనం ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క గురుగుళ్ళలో ఒకరికైతే ఓ మేర పౌరేటువంటి పది లక్షల రూపాయలు ఎల్ఓసి కూడా ఇవ్వడం జరిగింది మరొక ఎల్ఓసి కూడా సీతారా ఈ యొక్క అనే గ్రామంలో కూడా ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఎల్ఓసి కూడా ఇవ్వడం జరిగింది అంటే ఎక్కడ ఈ వైద్యులు ఎంత పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు తక్కువ కూడా మనం చర్యలు తీసుకుని సీఎంఆర్ఎఫ్ ద్వారా కానీ ఎల్ఓసి ద్వారా కానీ ఆరు ద్వారా కానీ ప్రభుత్వ హాస్పిటల్ ద్వారా కానీ ప్రజలు ఎవరో ఇబ్బంది పడుతుండడం చర్యలు తీసుకుని ఈరోజు వైద్యం తక్కువ పంపిస్తున్నాం లేదా వైద్యం చేయించుకున్న వారికి సకాలంగా పేమెంట్లు ఇస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు చాలా స్పీడ్గా నడుస్తుంది ఇది అంటే గతంలో చూస్తే సీఎంఆర్ఎఫ్ పెడితే ఆరు నెలలు ఎనిమిది నెలలు ఉండేది అలాంటిది ఇప్పుడు మేము పెడితే పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలోనే మాకు చెక్లోజ్ చేస్తున్నాయి ఎందుకంటే ఒక ప్రొసీజర్ ప్రకారం దీనికి అనుభవం ఉన్నటువంటి సిబ్బందిని పెట్టి దాని ఫైల్ ఏ విధంగా ప్రపోజల్ పెట్టాలి ఆ ప్రపోజల్కి అన్ని కూడా ఎంక్లోజర్స్ అన్ని కూడా సక్రమంగా ఎలా ఎంక్లోజ్ చేయాలి దాని కవరింగ్ లెటర్ ఎలా పెట్టాలి ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేది క్లియర్గా అనుభవం ఉన్న వ్యక్తులతో ఈ సిఎంఆర్ఎఫ్ అప్లికేషన్ పంపిస్తున్నాం దానివల్ల ఇవన్నీ కూడా పేమెంట్ వస్తున్నాయి సో ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము అందరూ ఆరోగ్యంగా ఉండాలి ఏదో దురదృష్టివసారితో అనారోగ్యం వచ్చినప్పుడు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుంది అది ఆరోగ్యశ్రీ ద్వారా కానీ లేదా సిఎంఆర్ఎఫ్ ద్వారా కానీ ఎలవోసీ ద్వారా కానీ ప్రజల్లో మంత్రిగా ఉండే విధంగా ప్రజలకి అనారోగ్యాల నుంచి రక్షించే విధంగా ఈ యొక్క మంచి రక్షణ కౌశంగా అపర సంజీవినిలా ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ ఉపయోగపడుతున్నటువంటి